అర్జున్ సోన్ ఆఫ్ వైజయంతి థియేటర్స్లో రిలీజ్ అయింది. ఇక చూసాక నాకైతే యాక్షన్ సీన్స్, ఆ టైంలో వచ్చే BG and elevation throughout మూవీలో ఇవి పక్కన పెడితే అదే రొటీన్ అండ్ ట్రీట్మెంట్. ట్రైలర్లో చూసిన అదే ages old story. Movie quality బాగుంది కానీ రైటింగ్స్ అయితే ఏమీ నచ్చలేదండి. అండ్ బాగా హైపిచ్చిన లాస్ట్ 20 మినిట్స్ కూడా కాదు, లాస్ట్ 5 మినిట్స్ లో వచ్చిన ఒక సీన్, అది కూడా రీసెంట్ గా వచ్చిన ఒక హాలీవుడ్ ట్రాన్సిషన్ అంటే కాపీ కొట్టింది సీన్. బట్ ఇక బేసిక్ స్టోరీ ఏంటంటే, ఐపీఎస్ ఆఫీసర్ అయిన వైజయంతి గారు అలియాస్ విజయశాంతి గారు తన కొడుకైన అర్జున్ అలియాస్ కళ్యాణ్ రామ్ గారిని కూడా ఐపీఎస్ అయితే చూడాలని కలలు కంటుందో, సరిగ్గా అదే టైంలో ఒక సడన్ ఇన్సిడెంట్ వల్ల వీళ్ళని ఎలా ఇంపాక్ట్ చేసింది, అర్జున్ ఐపీఎస్ అవ్వగలిగాడా లేదా, ఇందులో తల్లి కొడుకులకి ఎందుకు డిస్టెన్స్ వచ్చింది అన్నది స్టోరీ. సెకండ్ హాల్ఫ్ మళ్లీ ఒక ఊర్లో ఉండే జనాల్ని కాపాడడం అని ఎన్ని సినిమాలో చూసామో అదే పాయింట్. విక్రమార్కుడు ఎవడు రీసెంట్ గా వచ్చిన సరిపోదు శనివారం. కాని ఇక్కడ యాసిడ్ సీన్ ఒకటి కొంచెం ఎమోషనల్ గా పర్లేదు కూడా. సో ఫైనల్ గా మూవీకి అడిక్ట్ ఏంటంటే, ఇప్పట్లో వస్తున్న సినిమాలో ఎలా అయితే స్టోరీ అండ్ రైటింగ్ ఫెయిల్ అయ్యి విజువల్ క్వాలిటీ ఒక్కటే క్లిక్ అవుతుందో, ఇక్కడ కూడా అదే జరిగింది. ఏజెస్ ఓల్డ్ స్టోరీని ఎప్పటి ఫిల్మ్ మేకింగ్ ని జోడించి తీసిన సినిమా ఇది. ఓన్లీ ఫోర్ యాక్షన్ అంతే. మరిన్ని సినిమా రివ్యూల